గలతీలకు రాసిన పత్రిక, పౌలు భక్తుడు గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
ఇప్పుడు దుష్టయుగము అన్నది మన జీవితంలో ఫినిష్, పాపము అన్నది మన జీవితంలో ఫినిష్ అయ్యిందా లేదా? అయ్యిందా లేదా? ఇది గనక నీ జీవితంలో నువ్వు అనుభవించకపోతే అసలు యేసు ప్రభును నమ్మనట్టు, యేసు ప్రభును నువ్వు నమ్మనట్టు, నమ్మినట్టే కాదు అసలు. అసలు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? దేవుని ప్లాన్. ఆ ప్లాన్ ఎవరి కొరకు చేశాడు? అందరు చెప్పండి, ఈ రోజున్న నా కొరకు. ఆ ప్లాన్ ప్రకారము ఎవరు నిన్ను చూసి నువ్వు పుట్టకముందే నిన్ను విమోచించారు? యేసుక్రీస్తు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. నీ కొరకు దేవుడు నిన్ను చూసి నువ్వు పుట్టిన తర్వాత పాపము అన్న ప్రభావము, సాతానుడు అన్న ప్రభావము, శాపము అన్న ప్రభావము, భయము అన్న ప్రభావము నీ జీవితంలో పనిచేయకుండానట్లు యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి ఉన్నాడు. పుట్టిన తర్వాత ఆయన ఏం చేశాడు చెప్పండి? చనిపోయాడు. పుట్టినవాడు చనిపోయినవాడు చనిపోయినట్టే ఉన్నాడా? లేచాడా? తిరిగి లేచాడు. అందుకనే పుట్టిన పండుగతో పాటు చచ్చిపోయిన పండుగతో పాటు తిరిగి లేచిన పండుగ కూడా ఉందండి మనకు. అందరు ఇక్కడే ఉన్నారా లేదా? పుట్టిన పండుగ ఉంది, అందరికీ ఉంటుంది. చచ్చిపోయిన పండుగ కూడా ఉంటుందండి. అదేంటంటే మామూలు మనుషులు పుట్టిన తర్వాత సంతోషంతో తిని తాగుతారండి. కానీ మనిషి చచ్చిపోయినప్పుడు దుఃఖంతో తిని తాగుతారు. అది కూడా ఒక పండగే. కానీ యేసు ప్రభువు అన్నటువంటి మానవుని జీవితంలో పుట్టడం ఉంది, మరణించడం ఉంది, తిరిగి లేయడం అనేది ఉంది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఈ పండగలన్నీ ఎవరి కొరకు? ఈ రోజున్న నీ జీవితంలో ఎవ్రీడే పండగలాగా ఉండేటట్టుగా చేయడం కొరకు యేసుక్రీస్తు నిన్ను విమోచించడానికి ఈ భూమి మీద పుట్టి ఉన్నాడు.